Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే మా అన్న మీద అయితే prank చేయబోతున్నాను అన్నట్టు Maggi motion tablet prank. Maggi ముందే తెచ్చి పెట్టుకున్నాను నేను. ఈరోజు అయితే మా అన్న అయితే బయటికి పోయిండు, చిన్న పని మీద బయటికి పోయిండు. మా అన్న లేడు ఇంట్లో. ఇప్పుడు నేనైతే మ్యాగీ ప్రిపేర్ అంతా చేసి motion tablet powder చేసి దీంట్లో వేసేస్తా. వేసేసి మా అన్నకి ఇస్తా, మా అన్న తింటాడు, చూద్దాం. సో గైస్, మా అన్న రియాక్షన్ ఎట్లుంటుందో చూడండి, క్రేజీ రియాక్షన్ వస్తుంది. మీరైతే చూడండి. ఫస్ట్ అయితే మ్యాగీ ప్రిపేర్ చేసుకుందాం మనం. ఇట్లా నీళ్ళు వేసిన కొద్దిగా నూనె వేసుకోవాలి.
శృతక్.
ఇదైతే విల్లీలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి. దీంట్లో అయితే మనం motion tablet powder వేసేద్దాం. అయిపోయింది, గాయబ్ వెళ్ళిపోయింది గైస్. ఇప్పుడైతే వండుదాం. మా అన్నకి రివెంజ్ అయితే ఎట్లుంటుంది అంటే అట్లుంటుంది. నాకే ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంది మీకంట ముందు కన్నా.
అయితే డెలివరీ అక్కడే చేస్తానండి. వస్తాను సార్, వస్తానండి.
ఎందుకంటే
గో.
సో గైస్, ఇప్పుడైతే మన రియాక్షన్ చూడండి. ఇప్పుడైతే నేను మ్యాగీ ప్రిపేర్ అయినాక నేను స్టార్ట్ చేశాను. బాయ్. సో గైస్, ఇప్పుడైతే మ్యాగీ వేసేస్తున్నా. అమ్మో. మ్యాగీ వేసేసిన. ఇప్పుడు మసాలా.
మేడం, ఇప్పుడు అర్థమైందా మీకు? అవును, అసలు వాడెవరు?
మసాలా కూడా వేసేసిన. ఇప్పుడు 2 మినిట్స్ ఆగాలి.
మరి లేకపోతే ఏంటి, ఈ టైంలో వైజాగ్ నుంచి హైదరాబాద్ లిఫ్ట్ ఇచ్చి ఎక్కడ దొరుకుతాడు?
సో గైస్, ఇప్పుడైతే మ్యాగీ అయితే వేసేసిన. మా అన్న అయితే వస్తున్నాడు.
మమ్మీ చాయ్ పెట్టడంలో ఉంది.
మా ఇంట్లో సకాలం స్పూన్లో ఉంది.
సో
అయిపోయింది. మా అన్న వస్తుంది. చిన్న మ్యాగీ తినరా?
వీడియో తీస్తున్నావు.
అది నా ఇష్టం.
బియ్యం.
ఇష్టం అంటే కంటెంట్కి ఏం చెప్పలేం కదా.
మనం పాలు తాగుతాం, మనం పాలు.
నా కంటెంట్, నా ఓన్ కంటెంట్తో చేస్తున్నాను.
లాజిక్ ఏమైనా ఉందా? నమ్మొచ్చా?
ఒకసారి.
టేస్ట్ ఎలా ఉందో చెప్పన్నా.
మ్యాగీ టేస్ట్ ఏమంటే మసాలా టేస్ట్ ఉంటుంది. అది కాదు, నాకు శృతి మీద డౌట్ వస్తుంది.
అందుకే ఆ టేస్ట్ ఎట్లుంటుంది అన్న?
ఎందుకంటే ఈమె పాప్కార్న్ కూడా నీకు ఏడుస్తుంది, అలాంటిది మ్యాగీ ఇచ్చినా నాకు డౌట్ వస్తుంది ఈమె మీద నాకు. సరే, ఏదో ఒకటి ఫ్రీగా వచ్చింది, ఎందుకు వద్దంటావు?
ఎట్లుందన్న టేస్ట్?
బాగానే ఉంది, ఏం కలపలేదు, నమ్మకం ఉంది, నేను కలపలేదు. కలపలేదు,
నమ్మకం పెట్టుకోండి చెల్లె మీద.
పెట్టుకున్నా. సరే పెట్టుకున్నాను. నాకు ఇద్దరు ఎన్నో డౌట్ కొడుతుంది.
అరే నా మా మీద ఎందుకు డౌట్ మీకు?
నువ్వు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు, ఆ సడన్గా కెమెరా పెట్టిండు.
అది మా కంటెంట్, అది మా ఓన్ కంటెంట్.
కంటెంట్ నిన్న మ్యాగీ మీ కంటెంట్
అది కంటెంట్ ఇంకా.
లేదు, నాకు మీ మీద ఎన్నో డౌట్ వస్తుంది.
డౌట్ అయితే నాకు వద్దు, లేదు నువ్వే తిను, నువ్వే తిను. మీరు ఇప్పుడు ఎవ్వరు తినరు ఇలా, నువ్వొక్కడే తినాలి.
మమ్మీ ఏమైనా కలిపిందా?
నా దగ్గర నేను చూడలే.
ఒక ముద్ద తిను,
వద్దు, నేను తినా, నేను తినా.
ఏ ఒక ముద్ద తిను. లేదు తిని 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 ఒక ముద్ద తిను, ఒక ముద్ద తిను.
వద్దు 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 వద్దు, నువ్వే తినాలి, నువ్వే తిను, నువ్వే తిన్నా, నాకు వద్దు.
ఏమో కలిపింది, ఏమో కలిపింది. నాకు నీ మ్యాగీ మీద నమ్మకం లేదు.
ఏ పడే.
అది
ఎట్లుంది కడుపులో గుడుగుడు గుడుగుడు ఉందా?
నువ్వు ఏమో కలిపిన అప్పుడే డౌట్ వచ్చిందా? ఏం కలిపినావు
అందుకే ఏమి ఇచ్చినా తీసుకోవద్దు అని అంటావు.
నువ్వు? ఏం కలిపినావు?
నమ్మకం ఉందన్నావు కదా, ఇప్పుడు ఏడుంది నమ్మకం?
అందుకే మ్యాగీడే పెట్టిన నమ్మకం లేక. సరే ఏం కలిపినావు?
నేనా నీకు చెప్తే ఇక ఫ్యూజ్లోనే ఎగిరిపోతాయి.
చెప్పు.
Motion tablet.
అందుకే కనిపిస్తుంది.
A few moments later.
ఏమైంది, మళ్ళీ వస్తుందా?
నీకు రివెంజ్ ప్రాంక్ ఎట్లుంటుంది చూడు.
ఎట్లుంటుంది? నాతో పెట్టుకోవద్దు, అందుకే సర్ప్రైజ్ అయిపోతుంది.
రివెంజ్ ప్రాంక్ ఎట్లుంటుంది చూడు.
A few moments later.
So ice ఇప్పుడే మా అన్నకి గుడుగుడు అయింది. ఇప్పుడే మా అన్న బాత్రూంలోకే నీ వచ్చిండు, హ్యాండ్ వాష్ చేసుకుంటుండు.
సో గాయస్, మా చెల్లె నా మీద motion tablet prank చేసింది గాయస్. మా చెల్లె మీద ఎట్లా రివెంజ్ తీసుకుంటా చూడండి. So thank you for watching guys. This is Charan signing.